మీతో ఒక 2-3 విషయాల్ని ఈనాటి కూటమి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. ఎందుకంటే మాది ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ శాసనసభ పక్షం అని మాట్లాడుతుంటారు కాబట్టి ఈ రోజున ఎన్డీఏ కూటమి గారిని నేను మాట్లాడదలుచుకున్నాను. ఇది ప్రభుత్వంలో ఉన్న పెద్దల్ని, అది ముఖ్యమంత్రి కావచ్చు, డిప్యూటీ ముఖ్యమంత్రి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మీరు ఏమి చేయదలుచుకున్నారు? దీన్ని కులాల మతాల కుంపట్లో దీన్ని రగిలింపజేసి ఆ దాని నుంచి మీరు ఆఖరికి ఏమైనా ఆనందాన్ని పొందదలుచుకుంటా ఉన్నారా? అట్లాగే శాసనసభ్యులుగా ఉన్నవాళ్ళు, పార్లమెంటు సభ్యులుగా ఉన్నవాళ్ళు, శాసన మండలి సభ్యులుగా ఉన్నవాళ్ళు, అట్లా వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్న వాళ్ళకు కూడా నేను ఒక విన్నపం లాంటి మాట మాట్లాడుతూ ఉన్నా, అర్థం చేసుకునే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నా. 100 రోజుల పరిపాలన తర్వాత ఇచ్చిన ఏ వాగ్దానం కూడా మీరు ఇప్పటికి అమలు చేయలే. పెన్షన్లు ఇచ్చామని చెప్పుకునే ఒక్క మాట తప్పనిస్తే మీరు బస్సులు అన్నారు, సిలిండర్లు అన్నారు, 15,000 అన్నారు, ఇంకా ఏమేమో మాట్లాడారు మీరు. ఏవి కూడా మీరు అమలు చేసిన పాపాన పోలేదు. కనుకనే మొన్న 26వ తారీఖున కనీసం ఆ శబ్దాలు చేసి మిమ్మల్ని మేల్కొల్పుదామని ఏపీసీసీ అధ్యక్షురాలు ప్రియా షర్మిలమ్మ పిలుపు మేరకు ఒక కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహించాము ఈ రాష్ట్రంలో. నేను అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, అసలు మీ ఆలోచన విధానం ఏంది? ప్రజల్ని వేరే అంశాల పక్క మళ్ళిచ్చి మీ పనులు మీరు చక్కబెట్టుకునే కార్యక్రమం లాగే కనిపిస్తూ ఉంది. ఉదాహరణకు మెడికల్ కళాశాలల్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మీరు ప్రైవేటు వాళ్ళకి దారాదత్తం చేసే విధంగా మీరు జీవో ఇచ్చి ఉన్నారు. ఎట్లా ఉంటే అట్లే ఆపేయండి అనే ఒక ఉత్తర్వుతో మేము గుజరాత్ మోడల్ చూస్తూ ఉన్నాం. మీరు ఎన్ని మాటలు చెప్పినా ఆ ఉత్తర్వులు ఉన్నది ఏంటంటే, ఆసుపత్రి ఉంటే కళాశాల ఇస్తాం, కళాశాల లేకుంటే కళాశాల కట్టిస్తాం, ఏమి లేకుంటే అన్నీ మేమే చూస్తాం. వీళ్ళు ఇచ్చిన తర్వాత వీళ్ళు ఇచ్చిన వాళ్ళు లాభాపేక్ష లేకుండా పనిచేసేదానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకు ఈ డొంక తిరుగుడు? ప్రజల ఆస్తుల్ని ప్రజల సౌకర్యార్థం ఉండే వాటిని మీరు ప్రైవేటు వ్యక్తులకి అప్పజెపుతున్నారన్న విషయాన్ని మీరు చెప్పకనే చెబుతూ మా కళ్ళకి గంతలు కట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను చెప్తా ఉన్న ఇది ఈ రాజ్యాంగ స్ఫూర్తిని, రాజ్యాంగానికి తూట్లు పోవడం తప్ప ఇంకోటి కాదన్న సంగతి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెప్పాలనుకుంటా ఉన్నా నేను. ఈ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తే, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోకి వెళ్తే 50% సీట్లు దాదాపు మేనేజ్మెంట్ కోటా లేకపోతాయి. 50% సీట్లు మేనేజ్మెంట్ కోటా లేకపోతే ఆ మేనేజ్మెంట్ కోటాలో రిజర్వేషన్లు ఉండవు. అంటే ఒకే ఒక దొంగ దెబ్బతో అత్యున్నత విద్యా అవకాశాలని పేదవాళ్లకు, బలహీన వర్గాలకు, దళితులకు, మైనార్టీలకు లేకుండా చేసే ప్రక్రియ తప్ప ఇది ఒకటి కాదన్న సంగతి మీకు గుర్తు చేయదలుచుకున్నా. అధికార పక్షంలో ఉన్న శాసనసభ్యుల్ని కోరుతా ఉన్నా నేను, ఎంతసేపు మీ నాయకుడికి జేజేలు కొట్టడం కాదు, ఏ విశ్వాసంతో అయితే వివిధ సామాజిక వర్గాలు మిమ్మల్ని గెలిపించాయో ఆ సామాజిక వర్గాల ప్రయోజనాలు దెబ్బతినేటప్పుడు, రాజ్యాంగ స్ఫూర్తి దెబ్బతినేటప్పుడు మీ పార్టీలో మీరు మాట్లాడి ఆ నిర్ణయాల్ని మార్పించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు 18, 17 మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు. అందులో వసతులు లేవు, 8,000 కోట్లు కావాలా? మిమ్మల్ని ఎందుకున్నది ఎందుకు? మీరు ఆ ఎలక్షన్ల ముందు చెప్పింది ఏంది? ధ్వంసం చేసిన రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి, మేము దాన్ని చక్కబెడతామని కదా మీరు వచ్చింది ఈ రోజున. మరి చక్కబెట్టకపోగా అమ్మేసే కార్యక్రమాన్ని ఏ విధంగా చూడాలి? అమ్మే మాట తప్పేమో కానీ అప్పగిచ్చే కార్యక్రమాన్ని ఏ విధంగా చూడాలి ఇక్కడ? ఇప్పటికైనా మీ మనసు మార్చుకోండి. ఇప్పటికైనా సరే ప్రాథమిక విద్యను చూడండి మీరు. చంద్రబాబు గారు మీ యొక్క ప్రోత్సాహంతో ఆ రోజు చైనా బ్యాచ్లు, చైతన్య నారాయణ బ్యాచ్లు ఈ రోజున ప్రాథమిక విద్యను మొత్తం నాశనం చేశాయి, విద్యను వ్యాపారంగా మార్చేశాయి. లాభాపేక్షతో మీరు పనిచేస్తూ ఉంటే మధ్యతరగతి కుటుంబాలు, దిగువ కుటుంబాలు మిగతా వాళ్ళతో పోటీ పడలేక అప్పుల పాలై మీ దగ్గర చదివించే కార్యక్రమం ఇప్పటికైనా మునిగిపోయింది లేదు. ఏదైతే ఆ రోజున కాంగ్రెస్ పార్టీగా పేద మధ్యతరగతి కుటుంబాలకు విద్య అందాలనుకున్నామో, ఆడపిల్లలకి విద్య అందాలనుకున్నామో, ఆ రోజున మోడల్ స్కూళ్ళు కట్టాం మండలం మండలానికి, కస్తూరిబా స్కూళ్ళు కట్టాం మండలం మండలానికి. ఆ విధంగా ముందుకు రండి. వీలైతే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రభుత్వ కళాశాల చదివే విద్యార్థికి, ప్రతి విద్యార్థిని కూడా రెసిడెన్షియల్ చదువు చెప్పిస్తామని ముందుకు రండి. విద్యా వ్యవస్థపై డబ్బులు పెట్టమంటే భవిష్యత్తుకు పెట్టుబడి పెట్టడం తప్ప ఇంకోటి కాదని సంగతి గుర్తుంచుకోమని కోరుతా ఉన్నాం.
అట్లాగే రాయలసీమ ప్రాంతాల్లో సకాలంలో వర్షం లేక పంటలు మొత్తం నాశనం అయిపోయిన పరిస్థితి. ఏంటి మీ దగ్గర నుంచి మాట? ప్రత్యామ్నాయ పంటలకి మీరు అవకాశం ఇస్తాం. ఎంత ఇచ్చారు? ఏమిచ్చారు? పొలాల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ ఏమైనా ఇచ్చారు, తెచ్చి ఇచ్చారా? లేక పెట్టుబడికి ఏమైనా డబ్బులు ఇచ్చారా? ఒట్టి మాటలు, ఒట్టి మాటలు చెప్పి రాయలసీమ ప్రాంత వాసుల్ని మోసగించే ప్రక్రియ అనాదిగా చూస్తూ ఉన్నాం. మీ దగ్గర మరింత ఎక్కువగా ఉంది. కనుక సమస్యల్ని మీరు చూసి.